డాడీ మమ్మీకి వందనాలు. దేవుడు నా పట్ల ఆరు సంవత్సరాల నుంచి నాకు పసరతిత్తిలో టోన్స్ ఉన్నాయని చెప్పారు. నేను ఇంజక్షన్ అంటేనే భయపడతాను. నాకు వెనక ముందు ఎవరు లేరు. నాకు ఒక బాబు ఉన్నాడు. ఏమన్నా అయితే మళ్ళీ నా బాబుకి ఏమన్నా ఇబ్బంది అయిద్దేమోనని చెప్పి నేను చూపించుకోవడం అనేది మానేశాను. ఒకసారి ఫస్ట్ అయ్యగారి దగ్గరికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ ఫేర్ ఆయిల్ తీసుకెళ్ళి ప్లేయర్ చేసుకొని రాసుకోవటం, అట్లా మందు నెమ్మది నెమ్మదిగా నొప్పి అనేది తగ్గింది. తర్వాత మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ఐదు నెలల క్రితం కొంచెం ఆయాసం వచ్చి టోన్స్ బాగా లావు అయిపోయినాయి. ఏం చేయాలా, నా పరిస్థితి ఏందా ఏసా ఎలా ఉందని నేను ప్రేయర్ చేసుకొని అమ్మగారికి ప్రార్థన చేయమని ప్రేయర్ చేయమని ఫోన్ చేశాను. అమ్మగారు ప్రేయర్ చేసి ఏం అవ్వదమ్మా, నువ్వు వెళ్ళి చేయించుకో, మేము ప్రేయర్ చేస్తాం మీ కొరకు అని చెప్పారు. చెప్పిన తర్వాత అమ్మగారు చెప్పిన మాటలు నాకు ధైర్యాన్ని ఇచ్చినాయి. నేను ఇంకెంటనే వెళ్ళాను హాస్పిటల్కి. వెళ్ళిన తర్వాత అంతకుముందు బీపీ షుగర్ ఉంది నాకు. బీపీ షుగర్ ఎక్కువ ఉన్నది, ఇప్పుడు కాదమ్మా ఒక పది రోజుల తర్వాత రమ్మన్నారు. నేను అమ్మగారితో ప్రేయర్ చేయించుకుని వెళ్ళిన తర్వాత రిపోర్ట్లు మొత్తం నార్మల్గా వచ్చి, నాకు ఒక సర్జరీ అని చెప్పిన వాళ్ళు స్కాన్ చేసి రెండు సర్జరీలు చేయాలని చెప్పారు.
Praise the Lord.
నేను చాలా అల్లాడాను, ఏందో ఏసయ్యా నేను ఒకటికే భయపడ్డాను, నువ్వేంది ఇలా రెండు చేసావు అని. నేను ప్లేయర్ ఆయిల్ తాగి చేసుకొని వెళ్ళాను. ప్లేయర్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే రిపోర్ట్లన్నీ నార్మల్గా వచ్చాయి. సర్జరీ చేయడానికి దేవుడు కృపనిచ్చాడు.
స్తోత్రం.
నేను క్రోమాలోకి వెళ్ళే సిచ్యువేషన్లో అందరూ హడావుడిగా ఉన్నారంట. నాతో పాటు చేసిన వాళ్ళందరూ బయటకు వచ్చారు. నన్ను ఐసీకి షిఫ్ట్ చేశారు. మా వాళ్ళు అంటూ ఎవరు లేరు. నాకు మా అయ్యపరాలు వచ్చేసింది, ఆమెకు కూడా తెలియదు. ఆమెను బయట పెట్టేసి వీళ్ళు ఎవరికి చెప్పకోకుండా టెన్షన్తో అటు ఇటు తిరగటం, నన్ను కొంచెం కృషి చేసి కొట్టడం చేయటం చేశారు. నాకు మూడు రోజు కొంచెం స్పృహ వచ్చి నేను దేవుణ్ణి అటు ఇటు చూసి ప్రేయర్ చేసుకుని లోపల లోపలే నేను ఉన్న సిచ్యువేషన్లో చాలా అల్లాడిపోయిన ఎమ్మటే వాళ్ళు రాదు వారం వరకు అమ్మాయి అనుకున్న దానికి దేవుడు నన్ను మూడో రోజే నన్ను మంచి ఆరోగ్యం ఇచ్చి, ఈ కుట్లు కూడా మాంతయో లేదో షుగర్ అని అల్లాడిపోయారు.
Praise the Lord. Praise the Lord.
అందరు వచ్చి చెప్పి జాగ్రత్త అన్నారు. కుట్లు కూడా నాకు తొమ్మిదవ రోజే మానిపోయి మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు కృప చూపించినందుకు అమ్మగారు ప్రేయర్ చేసి నాకు ఇచ్చిన ధైర్యాన్ని బట్టి నేను హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది.
స్తోత్రం.
నేను మంచి ఆరోగ్యంతో ఉన్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Praise the Lord. హల్లెలూయా. చూడండి, సహోదరికి పసర తిత్తు అని ఒకటి ఉంటుందండి. దానిలో స్టోన్స్ వచ్చాయి. స్టోన్స్ వచ్చి రెండు స్టోన్స్ వచ్చాయి అంటండి. మరి ఎప్పటి నుంచో ఆ స్టోన్స్ చేత బాధపడుతూ ఉన్నారు సహోదరి. డాక్టర్ సర్జరీ చేయాలన్నారు, కానీ తనకు భయపడి సర్జరీకి వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే షుగర్ ఉంది, బీపీ ఉందండి. దాన్ని బట్టి తను చాలా భయపడుతూ ఉంది, సర్జరీకి ముందుకు వెళ్ళలేకపోతుంది. అయితే పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చారు, ప్రార్థన చేయించుకున్నారు, వెళ్ళి ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే అంటే ఇంకా స్టోన్స్ కూడా అధికమైపోతున్నాయి, మరి దానివల్ల పెయిన్ ఎక్కువ అవుతుంది, ఆపరేషన్ ఖచ్చితంగా చేయాలని డాక్టర్లు అంటున్నారు. అయితే ఇక్కడ ప్రార్థన చేయించుకొని అంటే సేవకులుగా మాకు ఫోన్ చేశారు, అమ్మ మరి సర్జరీ చేయాలంటున్నారు, కంపల్సరీ చేయాలంటున్నారంటే మేము ధైర్యంగా మాట చెప్పాం, ఏం కాదు నాన్న, అన్ని రిపోర్ట్స్ షుగర్ అంతా బీపీ అంతా కంట్రోల్లో ఉంటుంది, నీకు ఆపరేషన్ మంచిగా జరుగుద్ది అని చెప్పి ధైర్యపరిచి బిడ్డని పంపించినప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి షుగర్ బీపీ అంతా కూడా కంట్రోల్లోకి రావడం జరిగింది. మరి అద్భుత రీతిగా అంటే చాలా సివియర్ అంట ఆపరేషన్ అది. అయితే నమ్మకం చెప్పలేని డాక్టర్లు అన్నారు, కానీ అద్భుత రీతిగా మరి ఆపరేషన్ జరిగింది. ఆ స్టోన్స్ బయటికి తీసివేయడం జరిగింది. అయితే తను మరి ఆ సర్జరీ చేస్తున్న సమయంలో కోమాలకు వెళ్ళిపోయి ఉన్నారంట. అయితే డాక్టర్ ఏడు రోజుల వరకు కూడా మరి స్పృహలోకి రావడం కష్టమని చెప్పి అన్నారు. కానీ దేవుని యొక్క మహాకృప ఏంటంటే మూడు రోజులకే తను మరి స్పృహలోకి రావడం జరిగింది. అంత మాత్రమే కాదు, మరి మరలా బిడ్డ సాక్ష్యం ఇస్తున్నారు, షుగర్ ఉంది బీపీ ఉంది కనుక నీకు స్టిచ్చెస్ కూడా మానవని అందరూ భయపెట్టారంట. కానీ తొమ్మిది రోజులకే కుట్లు కూడా మాడిపోవడం జరిగింది. మరి నేను ఆరోగ్యంగా ఈరోజు నేను సజీవురాలుగా ఉన్నానంటే డాక్టర్ కూడా అన్నారంట, నువ్వు నమ్ముకున్న దేవుడే నిన్ను బ్రతికించాడు, లేకపోతే ఈరోజు నువ్వు బ్రతికుండడం అసాధ్యమని డాక్టర్ గారు కూడా చెప్పారంటండి. ఆ సహోదరి చెబుతున్న మాట ఏంటంటే, కేవలం పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వచ్చి దైవజనుల ద్వారా నేను ప్రార్థన చేయించుకుని వెళ్ళాను కనుకే దేవుడు నాకు ఆపరేషన్ సక్సెస్ చేశారు, ఆరోగ్యవంతంగా మరలి ఇక్కడికి వచ్చానని సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవా దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం.